సంక్రాంతికి ఊరెళ్లే వారికి సంగారెడ్డి పట్టణ సీఐ రాము నాయుడు సూచనలు. సంక్రాంతి పండుగ సందర్భంగా సంగారెడ్డిలో ఉన్నటువంటి సెటిలర్లు, ఏపీకి చెందినటువంటి వారితో పాటుగా తెలంగాణలోని వివిధ గ్రామాల, పట్టణాలకు చెందిన ప్రజలకు సంగారెడ్డి పట్టణ సీఐ పోలీస్ శాఖ పలు సూచనలు చేశారు. ఇళ్లకు తాళాలు వేసి వెళ్లేవారు ముందస్తు జాగ్రత్తగా పోలీస్ స్టేషన్లో సమాచారం అందించాలని కోరారు. ఇలా సమాచారం ఇవ్వటం వల్ల పోలీసులు రెగ్యులర్గా పెట్రోలింగ్లో ఆయా ఇండ్లపై ప్రత్యేకంగా నిఘా ఉంచుతారని సంగారెడ్డి పట్టణ సీఐ తెలిపారు. అలాగే నేరాల నియంత్రణలో ప్రజల సహకారం ఎంతో కీలకమని ఆయన పేర్కొన్నారు. అదే సమయంలో ప్రయాణాలు చేసేటప్పుడు ఇళ్లలో నగదు, బంగారం, ఇతర విలువైన వస్తువులను ఉంచవద్దని సూచించారు. వాటిని బ్యాంకు లాకర్లలో, ఇతర సురక్షితమైనటువంటి ప్రాంతాల్లో భద్రపరుచుకోవాలని కోరారు. అనుమానాస్పద వ్యక్తులు కాలనీలో తిరుగుతున్నప్పుడు సంగారెడ్డి పట్టణ పోలీసులకు కానీ, డయల్ హండ్రెడ్కి కానీ లేదా inspector number eight seven one two six five six seven one eight police station నెంబర్కు కానీ లేదా police station number eight seven one two six six one eight three zero నెంబర్స్లకు phone చేయగలరని సూచించారు. ఇంటి వద్ద సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకుని ఎప్పటికప్పుడు ఆన్లైన్లో చూసుకుంటూ ఉండాలని అన్నారు. ఇంటి ముందున్న గేటుకు లాక్ లోపల నుండి వేయాలని సూచించారు. మెయిన్ డోర్కు వేసినటువంటి లాక్ కనిపించకుండా డోర్ కర్టన్ వేసుకోవాలని అన్నారు.
సంగారెడ్డి పట్టణ ప్రజలకు సంగారెడ్డి పట్టణ పోలీస్ స్టేషన్ పోలీస్ వారి విజ్ఞప్తి. రాబోయే సంక్రాంతి సెలవుల కాలంలో చాలామంది ఇళ్లకు తాళాలేసి వారి వారి గ్రామాలకి పండగ నిమిత్తం వెళ్తారు. కావున దొంగలకు కూడా దొంగతనాలకు ఇదే మంచి సమయం అని వాళ్ళు ఎక్కువగా దొంగతనాలు జరిగే అవకాశం ఉంది కాబట్టి వాళ్ళు వాళ్ళు ప్రాపర్టీ పట్ల తగు జాగ్రత్తలు తీసుకుంటారని పోలీసు వారి సూచన. ఇందులో ముఖ్యంగా ఎవరైనా ఊళ్ళకి తాళ వెళ్ళే వాళ్ళు ఆ పోలీసు వారికి సమాచారం ఇవ్వాలని కోరుతున్నాం. అదేవిధంగా వాళ్ళ యొక్క ఇంటి యొక్క ముందు గేటు తాళం వేసి ఉండడం వల్ల ఏంటంటే ఇంటికి ఇంట్లో లేరన్న సూచన, బయట ఉన్న వ్యక్తులకి ఇంట్లో ఎవరూ లేరన్న సూచన మీరే ఇచ్చినట్లయితుంది. కాబట్టి ఇంటి బయటి గేటుకు తాళం వేయకుండా లోపల నుంచి వేసుకుంటే లోపల నుంచి వేసుకోవాలి. రెండవది, మెయిన్ గేటు డోర్కి తాళం కప్ప కనబడకుండా కర్టెన్ వేయాలి. బయట నుంచి రోడ్డుపై నుంచి వెళ్ళే వ్యక్తులకి తాళం ఆ ఇల్లు తాళం వేసి ఉన్నదని కనబడకుండా ఆ డోర్ పై తాళం పై నుంచి కర్టెన్ వేసుకోవాలి. వీలున్నంత వరకు సెంట్రల్ లాకింగ్ సిస్టమ్ వాడడం మంచిది. ఒకవేళ లేని పక్షంలో కూడా తాళం కనపడకుండా జాగ్రత్త తీసుకోవాలి. అదేవిధంగా పని మనిషి ఉంటే ఎప్పటిలాగానే క్లీన్ చేసి ముగ్గులు ముగ్గు అంటే ఇంట్లో ఎవరు లేరనే విధంగా అనుమానం రాకుండా ముగ్గులు గట్రా వేసుకొని వేసుకోవాలి క్లీన్ చేసి. అదేవిధంగా పేపర్లు అక్కడ ఇష్టం వచ్చినట్టు మూడు నాలుగు రోజులు ఊరు వెళ్ళేటైతే మూడు నాలుగు రోజులు పేపర్ పడి ఉండకుండా పక్కింటి వారికి ఎవరికో ఒకరు మీకు తెలిసిన వారికో తీసి ఒక దగ్గర పెట్టమని చెప్పాలి. అదేవిధంగా ముందు కారిడార్లో లైటు ఆన్ చేసి పెట్టుకోవాలి, ఇంట్లో మనుషులు ఉన్నారని తెలిసే విధంగా.
తర్వాత ప్రధానంగా ఏంటంటే దొంగల యొక్క ఇంట్లోకి ఎంటర్ అయితే దొంగల యొక్క ప్రధాన టార్గెట్ బీరువా. సో బీరువా అన్నది చాలామంది బీరువాకు తాళం వేసి బీరువా యొక్క తాళం బీరువా పైన కానీ లేదా దిండు కింద కానీ డ్రెస్సింగ్ టేబుల్లో కానీ అక్కడే పెట్టడం జరుగుతుంది చాలా సందర్భాల్లో. కాబట్టి దయచేసి బీరువా బట్టలు పెట్టుకోవడానికి తప్ప డబ్బులు పెట్టుకోవడానికి కానీ బంగారం పెట్టుకోవడానికి కానీ పనికిరాదు. అది వీలున్నంత వరకు ఇంట్లో ఎటువంటి విలువైన వస్తువులు కానీ బంగారం కానీ వెండి కానీ డబ్బులు కానీ ఉంచకుండా ఉండేటట్టు చూసుకోండి. ఒకవేళ తప్పనిసరి పరిస్థితుల్లో ఏదైనా పెట్టాల్సి వచ్చినా కూడా అది బీరువాలో కాకుండా మీ ఇంట్లో మీకు తోచిన విధంగా దొంగలకి అందుబాటులో ఉన్న విధంగా అనుమానం రాని విధంగా ఎక్కడో ఒక్కడ మీ మీ వేరు వేరే వేరే ప్లేసుల్లో ఎక్కడో ఒక్కడ భద్రపరచుకోవాలి. రెండోది, బీరువా తాళాలు ఇళ్లకు సీసీ కెమెరాలు ఉన్న ఉండేటట్లయితే వాటిని సక్ర అవి సక్రమంగా పనిచేస్తున్నాయా లేదా వెరిఫై చేసుకోవాలి. వాటిని మీ ఫోన్కి కనెక్ట్ చేసుకొని అప్పుడప్పుడు అబ్జర్వ్ చేసుకుంటూ ఉండాలి. అదేవిధంగా మీ గల్లీలో ఎవరైనా అనుమానాస్పదంగా తిరుగుతున్నట్లయితే హండ్రెడ్కి కానీ లేదా పోలీస్ స్టేషన్ యొక్క number eight seven one two double six one eight three జీరోకి కానీ లేదా town police station S H O S H O number eight seven one two six five six seven one ఎయిట్కి కానీ ఇమీడియట్గా సమాచారం ఇవ్వగలరు. ప్రజలందరూ ఈ సూచనలు తప్పకుండా పాటించి పోలీసు వారికి సహకరించి మీ ప్రాపర్టీని మీరు కాపాడుకుంటా కాపాడుకుంటారని ఆశిస్తున్నాం.